అన్న ఇగో ఇగో మొత్తం నీకేమైందో మొత్తం తెలుసు అన్నాడా. చూసినావా అన్న ఎంత కొట్టిరో అన్నాడా?
అవురా, నువ్వు వీడియోలో
అన్న నేను చెప్పినా అన్న మొత్తం చేపించింది వాళ్ళన్న. మొత్తం వాళ్ళే చేపించి వాళ్ళే కూర్చోబెట్టించి వాళ్ళే చేపించిర్రు నీ దగ్గర ఇరికిస్తామని. నేను చేయనిస్తలేరన్న నన్ను ఆడ ఫోన్ ఏడే చేయనిచ్చిరన్న నన్ను.
ఇప్పుడు ఏం చేస్తా?
ఇగో అన్న ఇగో నువ్వేమనుకుంటావో నాకు తెలియదు అన్న. నేను వాళ్ళ మీద రివెంజ్ తీసుకుంటాను. నేను మొత్తం నీ దగ్గర బ్యాడ్ చేయడానికి నన్ను అట్లా చేసిర్రు అన్నాడా.
సరే మాట్లాడు.
ఇగో నువ్వేం మాట్లాడకు, వాళ్ళ దిక్కు మాట్లాడకు, నా దిక్కు మాట్లాడక. నన్ను జస్ట్ మధ్యలో నించో. ఇప్పుడు ఏం చేస్తారో నేను చూస్తా. అందరినీ పిలుస్తా నేను, అందరినీ పిలిచి ఏం చేయాలో అది చేస్తాను నేను. ఆగు.
Babbu
ఏడును
ఇంటి దగ్గర.
ఎందుకు రాలే ఈరోజు ఆఫీస్ దగ్గరికి?
వీడియోస్ లేవన్నారు కదా.
సరే ఒకసారి ఇక్కడికి రండి, ల్యాండ్స్కేప్ దగ్గర రండి. నరసన్న గిరిసనకి అందరికి చెప్పి ఒకసారి ఇక్కడికి రండి అందరు.
15 minutes later.
అరే అరే ఓ. అరే
ఇట్లా చేసిరన్న మరి మొన్న నన్ను.
అరే ఆగు, అరే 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 వాని ఎందుకు కొడుతున్నావురా భయ్?
నన్ను ఎట్లా కొట్టినావు నువ్వు నన్ను?
ఎవరు కొట్టిర్రా? అరే వీడియోలో చూడలే, ఎవరు కొట్టిర్రు?
కొట్లేవా? ఏ కొట్లేవా?
అరే ఎడ కొట్టినారా?
నన్ను
అరే నా బండి ఎందుకు అన్నవరా ఫస్ట్?
అరే, ఎందుకు కొడుతున్నావురా నువ్వు?
బండి ఎందుకు అన్నాడా? బండి అంటే ఊరుకున్నాడు వాడు.
బండి కంటే నిన్న కొట్టినంట కదా.
అరే నేను కొట్లారా? ఎవరు కొట్టిండు? కొట్టినా అరే బే, అల్లా బే. అరే అన్న, చూడనా ఇంకా?
అరే నేను అరే
కొట్లానా నువ్వు? ఆలోచించి అట్లా చేస్తున్నాడు.
నువ్వు కొట్టకు, నేను కొట్టాలా?
బరాబర్ కొడతా. నా బండి ఏం చేసింది రా బే నేను?
ఆగు, నువ్వేమన్నావు?
బండి ఏం చేసింది?
నువ్వెందుకు టార్గెట్ చేసినావు అన్న? వీళ్ళందరూ టార్గెట్ చేసిర్రు నన్ను.
చేసిర్రా?
వీళ్ళందరూ టార్గెట్ చేసిర్రు.
ఎందుకు కొడుతున్నావు?
అరే కొడతా.
ఎందుకు కొడుతున్నావు బే?
తెలియదు ఎట్లా మాట్లాడినావు మరి మొన్న?
మాట్లాడిర్రు?
నువ్వు మాట్లాడినావు.
అరే వీళ్ళు మాట్లాడిర్రా బే వీళ్ళు.
నువ్వు కూడా మాట్లాడినావు.
ఆ, నేనా?
నువ్వు కూడా మాట్లాడినావు.
చూపిరా, వీడియో కొట్టిరా, చూపి. అరే నేను అనలేరా బే, నేను చూసిందాక.
చేపించిందే
వాళ్ళు చెప్పిర్రా బే, వాళ్ళు చెప్పిర్రా.
ఎందుకు నూకుతున్నావు?
అరే
ఎందుకు నూకుతున్నావు?
అరే Babbu చెప్తున్నా.
ఏమైంది?
ఏమైంది?
ఏమ్రా?
నేను తాగింది నువ్వు చూసినావా?
ఎవరు?
నేను తాగింది నువ్వు చూసినావా?
వీడియో లేదా?
నా చూపి, నేను తాగినా?
అరే, నువ్వు ఉన్నావా? అరే
అరే ఏమ్రా, పెద్ద చిన్న మర్యాద లేదా అరా బే నీకు?
మాట్లాడతా. నేను తాగినా? నేను తాగినా?
నువ్వు అవ్వ, నాకు ఎందుకు
అన్నా, నువ్వు ఇట్లా
ఇస్తాడు.
మళ్ళీ ఎందుకు
ఒక్కని చేసి మాట్లాడారు.
అరే ఎందుకు పక్కకి ఎందుకున్నాడు కదా?
అరే, నా ఇష్టం. ఒక్కని చేసి మాట్లాడలే, ఒక్కని చేసి మాట్లాడలే నన్ను.
అరే వీళ్ళందరూ మాట్లాడారా బే.
అరే అదే అంటున్నావు, అందరు ఒక్కని చేసి మాట్లాడి నన్ను.
నా బండి ఏం చేసిందిరా బే?
అరే నువ్వు కూడా ఉన్నావు కదా.
అరే నేను ఏమన్నారా Babbu?
తంతా.
అరే పెద్దోడు చిన్నోడు తేడా చూసుకొని మాట్లాడు, అర్థమవుతుందా?
ఏం చేస్తావు? నీకు తెలుగు ఉందా
వాడు ఏమైందన్న? వాడు ఎందుకు కొడుతుంది మరి? నీకు తెలుసా? తెలియదా అన్న వాడు?
తెలియదు, ఎందుకు మాట్లాడుతున్నావు?
నువ్వు చూడలేవా? అవ్వనా మాట్లాడి మళ్ళా కొట్టుడు తప్పుడు ఏందన్నా మరి?
నన్ను మస్తు కొట్టింది మరి నిన్న. నన్ను మస్తు కొట్టిర్రు.
మాట నిన్నేం చేసినా మరి నిన్న?
నువ్వేమైంది?
ఏంది పోరన్లక పోరన్లక మాట్లాడు, అర్థమైందా? ఎక్కువ మాట్లాడకు, మనతో మాట్లాడినట్టు.
లే వాడిని ఎందుకు ఎట్లా కొడతారు మీరు?
అట్లా వాడు ఏం చేసిండు?
ఆవు, నువ్వు
ఎవరు చెప్పిర్రు?
అవునా?
ఆ ఇగో నువ్వు చిన్న పిల్లగాడు, చిన్న లెక్కనే మాట్లాడు, పెద్దోళ్ళని లెక్క వాడకు.
చెప్తే పేరు చెప్తే గలీజ్ ఉంటది. నువ్వు అరే నువ్వు ఆగు, ఆగు.
ఓరే పిల్లగాని
ఎవరు కొట్టిరన్నా?
అంటే కొడతారా?
చేసిన తప్పు కాబట్టి కొట్టి నువ్వుకన్నా కొట్టాలే, అర్థమైందా?
ఏం తప్పు చేసినా? అరే అన్న నన్ను కూర్చోబెట్టింది అలానా?
వాడి మాటలు నమ్మకన్నా.
ఎవరు కూర్చోబెట్టిర్రు చెప్పు.
అరే పేరు చెప్తే మళ్ళా గలీజ్, అది పెద్ద అదొక లొల్లి మళ్ళా అదొక లొల్లి.
మళ్ళీ వాళ్ళని కొట్టరా బే, మమ్మల్ని తక్కువ కొడుతున్నా ఏం రా బే మళ్ళా?
ఆగు, మీరు ఉన్నారు కదా.
అరే
అరే నువ్వు తప్పు చేసావు అనుకొని
అరే
మేముంటాం కొట్టా పిల్లు మళ్ళా నేను
కొట్టిర్రా.
దాంట్లో మీ అందరికి
విను నిన్ను ఓరు కూర్చోబెట్టినా నిన్ను రా బే.
నీ తప్పు లేనప్పుడు నువ్వు చెప్పు.
దాంట్లో మీ అందరి క్యారెక్టర్స్ బయట పడ్డాయి, తెలియకుండా మాట్లాడతారని.
ఏం పడ్డా? అరే చెప్తున్నా Babbu మంచిగా
అవును,
ఏం చేస్తావు?
ఉంటుందా? పేరు అవతల పక్కకి ఎందుకు ఉండాలి మళ్ళా?
నా తల నేను కూర్చోలేదు, నన్ను కూర్చోబెట్టిర్రు, నన్ను కూర్చోబెట్టిర్రు,
అరే నీ పేరు ఖరాబ్ అవుతా అని చెప్పి వచ్చినాం రా బే మేము, అర్థమైందా?
తప్పు అయిపోయింది, వచ్చి
నన్ను కూర్చోబెట్టిర్రు.
ఓరు కూర్చోటి కూర్చుంటే
ఎప్పుడు మంచి దమ్ముంటే పేరు చెప్పు, పిలుచుడు కాదు.
అరే చెప్తే గలీజ్ ఉంటాయి. అరే నిన్ను దమ్ము గిమ్ము తక్కువ మాట్లాడరా, నువ్వు తెలుసుకొని మాట్లాడు,
నీకు దమ్ముంటే పేరు చెప్పు. ఎవడు కూర్చోబెట్టిండు? అర్థమైందా?
వచ్చి చూడు నిన్ను
నువ్వు తెలుసుకొని మాట్లాడు ఫస్ట్.
మమ్మల్ని వీడు.
కొట్టిన వాళ్ళు దా వచ్చిర్రా కొట్టిన వాళ్ళు చెప్పు మళ్ళీ ఇప్పుడు.
పో మాట్లాడు.
ఎట్లా కొడతావు అన్నాడు అన్న రోజు?
బలబల కొడతా తప్పేముంది?
ఎట్లా కొడతావు? తప్పు చేసిన నన్ను ఎవరు కూర్చోబెట్టిర్రు తెలియదా నీకు?
చేసిన తప్పు అన్న. సిగరెట్ కూర్చోబెట్టిరంట, వాడిని కూర్చోబెట్టిరంట.
నన్ను ఎవరు కూర్చోబెట్టిర్రో తెలియదా నీకు? నన్ను ఎవరు కూర్చోబెట్టిర్రో తెలియదా?
మళ్ళా కూర్చోబెడితే కూర్చొని చిన్న మొల్లే అన్నాడేమన్నా నాకు అర్థం కాదు.
సరే ఆగు, నన్ను ఎవరు కూర్చోబెట్టిర్రో నీకు తెలియదా?
చిన్న పోరాడు ఆడేమన్నా ఏడో అన్న కూర్చోబెడితే కూర్చోడు, సిగరెట్ రైటర్ పక్కన కూర్చోబెడతారు.
నీకు సరే అన్న, అన్న నీకు తెలియదు, నిజానా నీకు తెలియదు.
మళ్ళీ మనం ఏందన్నా ఓరికి
నన్ను ఎవరు కూర్చోబెట్టిరో నీకు తెలియదు,
అది చెడు అని తెలియదు అన్న ఆయనకి.
నాకు తెలియదా?
తెలియదు నీకు, నీకు తెలియదు.
మాకు తెలియదా? మరి మేము